మ్యూజిక్ అంటే ఇష్టపడని వాళ్ళు ఈ రోజుల్లో ఎవరూ లేరు. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ల వరకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టపడతారు. మ్యూజిక్ పైన మనకు ఎటువంటి అవగాహన లేకపోయినా సరే, వేరే భాషలోని పాట మనకు అర్థం అవ్వకపోయినా సరే ఆ మ్యూజిక్కి కనెక్ట్ అయిపోతారు. క్రైస్తవులకు మ్యూజిక్ అనేది దేవుడు ఇచ్చిన వరంగా భావిస్తాం. పాత నిబంధనలోని భక్తులు కూడా తంబుర, సితార వాయిద్యాలతో దేవుణ్ణి మహిమపరిచేవారు. భక్తుడైన దావీదు మ్యూజిక్ ప్లే చేస్తుంటే రాజైన సౌలులో నుండి దురాత్మ బయటికి వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు మనం జీవిస్తున్న ఈ అంత్యకాలంలో మనిషి డెవలప్ చేస్తున్న మ్యూజిక్ వల్ల మనిషిలోకి దురాత్మలు ప్రవేశిస్తున్నాయి. దయ్యాలు మనిషిని ఆధీనం చేసుకుంటున్నాయి. ఆ విషయాన్నే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. కొన్ని సంవత్సరాలుగా పాప్ సింగర్స్ పాడే పాటల్లో వారు ప్రవర్తిస్తున్న విధానం చూస్తున్నారా? ఎన్నడూ లేని విధంగా మనం జీవిస్తున్న 21వ శతాబ్దంలో మనుషులు వింత పాటలు, వికృతమైన చేష్టలు చేస్తున్నారు. వీళ్ళంతా ఎవరో కాదు, ఆయా క్రైస్తవ దేశాల్లోని ఫేమస్ పాప్ సింగర్స్. వీళ్ళు వారి పాటల్లో ఎక్కువగా చీకటి చేష్టలు, దయ్యంలాగా డ్యాన్సులు చేస్తుంటారు. మీకు వివరంగా చెప్పాలంటే ఒకసారి ఈమెను చూడండి. అమెరికా దేశంలో ఒక ఫేమస్ సింగర్ ఉంది. ఆమెను Lady Gaga అని అంటారు. ఈమె పాడే పాటలు, ధరించే కాస్ట్యూమ్స్ చాలా ఫేమస్. ఈ మధ్యకాలంలో ఆమె పాడిన డిసీజ్ అనే సాంగ్లో ఆమె చేసిన ప్రదర్శన చూడండి. చూసారా ఆ భయంకరమైన చేష్టలు? ఈమె పాడే పాటలు కూడా ఎక్కువ ఒక కన్ను గుర్తును చూపిస్తూ చేస్తుంది. ఈ కన్ను గుర్తు అపవాది సంస్థలు ఉన్నవారి గుర్తుగా, సాతానును ఆరాధించే వారి గుర్తుగా చెప్తుంటారు. ఇటువంటి ప్రవర్తనతో కూడిన పాటలు, దయ్యపు గుర్తులు చూపిస్తూ చేసే డాన్స్ వీడియోలు ప్రపంచం అంతటా విస్తరిస్తున్నాయి. వీటిని ఏదో గుర్తు లేక ట్రెండ్ అని చూస్తూ వస్తున్నాం. కానీ వీటి వెనకాల ఒక చీకటి రాజ్యం ఉంది అనే వాస్తవాలు బయటికి వస్తున్నాయి. ఆ చీకటి రాజ్యం పేరు ఇల్యూమినాటి. ఈ సంస్థలో ఉన్నవారు వారి ఆత్మలను అమ్ముకొని సాతాను దగ్గర నుండి శక్తులు పొందుకుంటున్నారు అనే విషయం చాలా దేశాలలో వినిపిస్తుంది. ఇలాంటి ఫేమస్ సింగర్స్ పాటలు, వారి వైఖరి ఒకప్పుడు చూడ్డానికి చాలా అందంగా, వినసొంపుగా ఉండేది. కానీ ఇప్పుడు వాళ్లను, వారి పాటలను వినడానికి, చూడడానికి చాలా భయంకరంగా ఉంటున్నాయి. వాళ్ళు ఇల్యూమినాటి అనే సంస్థలో చేరి వాళ్ళ ఆత్మలను అమ్ముకుంటున్నారని, ఒక రహస్య సమాజంలో వారు భాగస్థులుగా ఉండటం వలన వారికి అంతటి హోదా, డబ్బు కలుగుతుంది అని కాన్స్పిరసీ థీరీస్ చెప్తున్నాయి. నిజ నిజాలు మనకు తెలియకపోయినా కానీ ఒక విషయం గమనించినప్పుడు ఇదంతా నిజమే అనే ఆలోచన కలుగుతుంది. ఇలా మ్యూజిక్ వ్యవస్థ రాను రాను చీకటి సామ్రాజ్యంగా మారుతూ వస్తుంది. అలాగే ఒకసారి మైకేల్ జాక్సన్ సోనీ మ్యూజిక్ యొక్క CEO గురించి మాట్లాడిన మాటను చూడండి.
And Tommy Mottola is a devil.
Sony music యొక్క CEOను మైకేల్ జాక్సన్ ఒక డెవిల్ అన్నాడు. అది ఒక రహస్యం, నేను చెప్పకూడదు అన్నాడు. ఇది సరదాగా అన్న మాటలాగా కనబడుతుంది. కానీ ఆ మాట వెనుక అపవాది యొక్క నీడ కనబడుతుంది. వారు సరదాకి మాట్లాడినట్లు కనబడినా కానీ వాళ్ళు అవి నవ్వుతూ చెప్తున్న నిజాలేమో. అపవాది ఒకప్పుడు పరలోకంలో దేవునికి ఇంపైన సంగీతం వాయించే Licifer అనే విషయం మనకు తెలుసు. ఇప్పుడున్న మ్యూజిక్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళంతా దయ్యపు చేష్టలతో కూడిన పాటలు చేస్తున్నారు. అందుకే అలాంటి మ్యూజిక్ ఇండస్ట్రీకి స్థావరమైన లాస్ ఏంజల్స్ అగ్నితో కాల్చివేయబడింది.
ఎన్నో సంవత్సరాలు కష్టపడి సంపాదించిన వందల కోట్ల ఆస్తులంతా ఒక్క రోజులో బూడిదపాలయ్యింది. ఆ విషయాలన్నీ మనం వార్తల్లో చూశాం. ఇలా కాలిఫోర్నియాలో కార్చిచ్చులు రావటం కొత్తేమీ కాదు, తరచుగా జరుగుతూ వస్తున్నాయి. అదే విషయం ఒక ఫేమస్ సింగర్ తన పాటలో కూడా చెప్పింది. కాలిఫోర్నియాలో కొండలు తగలబడ్డాయి, నేను మిమ్మల్ని వార్న్ చేయలేదు అనకండి అని పాప్ సింగర్ అయిన బిల్లీ ఎలిష్ తన పాటలో పాడింది. ఇది ఆమె ఆల్రెడీ జరిగిన విషయం గురించి పాడిందా లేక జరగబోతున్న విషయం ప్రెడిక్ట్ చేసి పాడిందా అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. బిల్లీ ఎలిష్ కూడా ఇల్యూమినాటి అనే సంస్థలో సాతానుకు తన ఆత్మను అమ్ముకుంది అని, అందుకే అలాంటి వికృతమైన పాటలు చేస్తుంది అని చాలామంది నమ్ముతున్నారు. ఈ ఒక్క పాటే కాదు, బిల్లీ ఎలిష్ చేసే పాటలన్నీ ఒకటి చీకటి ప్రవర్తనతో, దయ్యం లాంటి నటనతో చిత్రీకరణ చేస్తున్నారు. ఈమె కూడా సాతాను ఆరాధికురాలు అయిపోయినట్టు అనిపిస్తుంది. అపవాది కేవలం లోకానుసారమైన మ్యూజిక్తోనే కాదు, దేవుని పాటలతో కూడా వారిని మోసం చేస్తున్నాడు. క్రైస్తవ్య మార్గం ముసుగులో కూడా లోకాన్ని మోసం చేస్తున్నాడు. ఇలా అంటున్నందుకు చర్చిలో మ్యూజిక్ ప్లే చేయటం తప్పు అని నేను అంటున్నానేమోనని అనుకొని నేను పలానా సిద్ధాంతం వాడిని అనే ముద్ర వేయకండి. నేను దేవుణ్ణి పాటలతో వాయిద్యాలతో ఆరాధించడానికి వ్యతిరేకిని కాదు. నేను చెప్తున్న విషయం అర్థం చేసుకోండి. కేవలం పాటలు వినడం, పాడడం మాత్రమే రక్షణగా భావిస్తున్న వారి గురించి చెప్తున్నాను. రక్షణ మొదటిగా కలిగేది దేవుని వాక్యం వలన. ముందు వాక్యం అనే పునాది మీద మనం కట్టబడాలి. కానీ ఈ రోజుల్లో మ్యూజిక్ ఒకటే ప్రథమంగా చేసుకుని అదే దేవుణ్ణి ప్రేమించడం, అదే ఆరాధించడం అనే మాయలో యవ్వనస్తులు భ్రమపడుతున్నారు. మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి. ఇంగ్లీష్లో మీరు ఇప్పుడు విన్న పాట ఎక్కడైనా ఎప్పుడైనా విన్నట్టుగా ఉందా? ఇదే పాట మన తెలుగులో చాలాసార్లు విన్నాం. ఆరాధన నడపడానికి ఈ పాట ఎక్కువగా పాడుతుంటారు. ఆ పాట పేరు
శుద్ధుడా, శుద్ధుడా, పరిశుద్ధ ప్రభువా, అర్హుడవు, అర్హుడవు.
ఆ చిన్నవాడు ఎంత బాగా పాడాడో చూశారా? ఉత్సాహంగా తన బలం మొత్తం స్వరానికి ఉపయోగించి పాడాడు. చాలా బాగుంటుంది. దేవుని పాట అంత అద్భుతంగా పాడి చాలా పేరు తెచ్చుకున్న ఆ చిన్నోడు ఇప్పుడు ఎలా ఉన్నాడో చూస్తారా? చూడండి. ఒక మంచి సంగీత సువార్తికుడిగా మొదలయ్యి ఇప్పుడు ట్రాన్స్జెండర్గా మారాడు. ఈ యవ్వనుణ్ణి ఈ విధంగా చూడడం చాలా బాధాకరంగా ఉంది. ఇతను ఇలా మారడానికి కారణం ఏంటి? అతను కట్టబడ్డ పునాది సరిగ్గా లేకపోవడం, వాక్యం అనే పునాది అతనికి లేకపోవడం. దేవుని కోసం వాయిద్యాలు వాయించడం, పాటలు పాడడం చాలా మంచి విషయమే. కానీ మన పునాది అవి కాదు.
మన బండ మ్యూజిక్ కాదు, మన బండ యేసుక్రీస్తు, దేవుని వాక్యం. మొదటి రాకడలో యూదా ఇస్కరియోతు కూడా యేసుక్రీస్తును వెంబడిస్తున్నట్టే కనపడ్డాడు. కానీ 30 వెండి నాణేలకు ఆయన్ని అమ్మేశాడు. ఈ కాలంలో కూడా అదే జరుగుతుంది. అపవాది చూపెట్టే ఘనతకు, డబ్బుకు, లోకాశలకు మనుషులు బానిసలవుతున్నారు. వారి జీవితాలను అపవాది మ్యూజిక్ అనే వలకు అమ్ముకుంటున్నారు. ఈ వార్త ఎంతమంది చూశారు? ఇది చూసినప్పుడు అయ్యో ఇతను కూడా ఇలాంటి బలహీనతకు లోనైపోయాడా అని బాధపడ్డాను. ఆయన చేసిన పాటల్లో ఒక పాటను మాత్రం ఎంతో తరచుగా వింటాం. ఎంతో ఆత్మీయంగా ఉంటూ దేవునికి దగ్గరగా చేశాయి. మన హృదయాన్ని కదిలించేలా ఆ పాట ఉంటుంది. దేవునితో మాట్లాడుతున్నట్లు ఆ పాట ఉంటుంది. అయితే అలాంటి వ్యక్తి ఇద్దరు మైనర్లపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడనే ఆరోపణలతో pastor john jebaraj case నమోదైనట్లు వార్తలు బయటకు వచ్చాయి. పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ విషయం గురించి నేను ఎక్కువగా మాట్లాడాలి అనుకోవడం లేదు. ఎంతో ఆత్మీయమైన పాటలు, సంగీతం అందించిన మంచి యవనస్తుడు, సువార్త గాయకుడు ఇలాంటివి చేశాడు అనగానే దేవుని పేరుకు ఎంతటి అవమానం అని బాధపడ్డాను. అందరం పాపులమే, ఎవరూ మంచివారు లేరు. కానీ దేవుని చేత అంతగా వాడబడుతూ కూడా ఆ కామకత్వం జయించే స్థితిలో వాళ్ళ ఆత్మీయ స్థితి లేదు. ఇప్పటి వరకు మనం చూసింది చాలా కొంతమందినే, కానీ మనకు తెలియకుండా ఈ మ్యూజిక్ వలలో పడ్డవాళ్లు ఎంతోమంది ఉన్నారు. అపవాది కేవలం రక్షణ లేని వారినే కాదు, యేసుక్రీస్తును ఈ లోకరక్షకుడిగా నమ్మేవారిని కూడా మ్యూజిక్ అనే వలతో మోసం చేస్తున్నాడు. గత 100 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా ఈ మ్యూజిక్ ఇండస్ట్రీ అభివృద్ధి చెందుతూ వస్తుంది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ మ్యూజిక్ అంటే ఇష్టపడుతున్నారు. ప్రజలైతే చర్చిలో గనక మంచి మ్యూజిక్ లేకపోతే అక్కడ దేవుడు లేడు, ఆ పాస్టర్ని దేవుడు వాడుకోవటం లేదేమో అనుకుంటున్నారు. కొంతమంది సేవ ఇలా అయిపోయింది, మ్యూజిక్ లేకపోతే ఆరాధన లేదు, పరిచర్య లేదు అనే విధంగా ఉన్నారు. అలా ఆలోచిస్తున్న వారికి ఒక విషయం గుర్తు చేస్తాను. మొదటి రాకడలో యేసుక్రీస్తుకు ఏ worship టీం లేదు. ఆయన సువార్త ప్రకటించడానికి దేవుని శక్తితో పనిచేశాడు. ఆయనలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తిని గ్రహించి అనేకులు యేసుక్రీస్తు చెప్తున్న మాటలు విన్నారు. శిష్యులు కూడా పరిశుద్ధాత్మ శక్తితోనే దేవుని రాజ్య సువార్తను వ్యాపింపజేశారు. ఎక్కడా కూడా వారు మ్యూజిక్ మీద ఆధారపడినట్లు వాక్యంలో కనపడలేదు. వారెప్పుడూ వారి పరిచర్యలో మ్యూజిక్ను గొప్ప చేయలేదు. వారు దేవుని రాజ్య సువార్తను, పరిశుద్ధాత్మ శక్తిని గొప్ప చేశారు. ఆ పరిశుద్ధాత్మ పొందే మార్గాన్ని ఇతరులకు చెప్పారు. అందుకే యేసుక్రీస్తు ఒక మాట చెప్పారు, ఎక్కడైతే మ్యూజిక్ ఉంటుందో అక్కడ నేను ఉంటాను. కరెక్టేనంటారా? కాదు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామం పేరిట కూడుకుంటారో వారి మధ్యన ఆయన ఉంటాను అన్నారు. దేవుడు మన మధ్యలో ఉండాలంటే మ్యూజిక్తో పనిలేదు. దేవుడు మనల్ని వాడుకోవాలి అంటే గొప్పగా వాయిద్యాలు ప్లే చేసే టాలెంట్ అవసరం లేదు. దేవుని వాక్యానుసారమైన బండ మీద ఒక వ్యక్తి కట్టబడినప్పుడు దేవుడే మీ పరిచర్యలకు కావలసిన అవసరతలు తీరుస్తాడు. గమనించాలి. మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను, దేవుణ్ణి మ్యూజిక్తో ఆరాధించడానికి నేను వ్యతిరేకిని కాదు. పాత నిబంధనలోని భక్తులు దేవుణ్ణి వాయిద్యాలతో ఆరాధించారు. కానీ మనం జీవిస్తున్న దినాలలో వాక్యం కంటే మ్యూజిక్ ఎక్కువగా గనపరచబడుతుంది.
దేవుని వాక్యాన్ని బట్టి ఆనందించాల్సిన ప్రజలు మ్యూజిక్ ద్వారా ఆనందిస్తున్నారు. ఆరాధనలో భాగంగా ఆ అనుభూతి మంచిదే, కాదని నేను అన్ను. కానీ ఒక వ్యక్తి దేవుని ఆజ్ఞలను గైకొంటూ జీవించే జీవితం మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని చెప్పడానికి గుర్తు. ముందు వాక్యంతో కట్టబడినప్పుడు మనల్ని దేవుడు పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారంగా మారుస్తాడు, పదునైన ఖడ్గంలా తయారు చేస్తాడు. ఒక విషయం మర్చిపోతున్నాం, పరలోక రాజ్యం సంతోషించేది అద్భుతమైన మ్యూజిక్ చూసి వేల మంది ప్రజలు చర్చికి రావటం వలన కాదు. నిజంగా ఒక వ్యక్తి గనుక మారు మనసు పొందితే పరలోక రాజ్యం సంతోషిస్తుంది అని వాక్యం చెప్తుంది. దేవుడు ఇచ్చిన తలాంతు కంటే దేవుని వాక్యం వలన ఒక వ్యక్తి రక్షణ పొందినప్పుడు దేవుని రాజ్యం సంతోషిస్తుంది. అందుకే మనం దేవుడు ఇచ్చిన తలాంతు కంటే దేవుని వాక్యాన్ని ఘనపరచాలి. యేసుక్రీస్తు ఇచ్చిన రక్షణను, దేవుని రాజ్య సువార్తను ఘనపరచాలి. Jesus coming soon, so be prepared.